నమస్తే, welcome to A V foodies. ఈరోజు మన video లో చక్కని రుచితో కమ్మగా చేసుకునే ఎగ్ ఫ్రైని చూపించబోతున్నాను. చేయడానికి కూడా పెద్దగా టైం కూడా ఏం పట్టదండి. చాలా ఈజీగా, సింపుల్గా అండ్ tasty గా చేసుకునే egg fry మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా video ని చూసేద్దాం రండి. ఇప్పుడు నేనైతే ఫైవ్ ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలి అంటే అన్ని ఎగ్స్ని వేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిని పెట్టుకొని వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక రెండు మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోండి. ఆనియన్స్ని చక్కగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి టెన్ మినిట్స్ ఫ్రై చేయండి. ఎగ్స్ వేయకముందే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఫోర్ ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేయాలి. ఒకసారి ఇలా కలుపుకొని ఆనియన్స్ బాగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల కారంని, రుచికి సరిపడా ఉప్పుని, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోండి. ఈ egg curry స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం స్పైసీగా ఉండేలాగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని మనం బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోండి. ఎగ్లో ఉన్న ఎల్లో కలర్ని కూడా వేసుకొని స్లోగా కలుపుకోండి. స్పీడ్గా కలిపితే ఎగ్స్ ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఇప్పుడు అంతా ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి మూత పెట్టి త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించండి. ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్ కర్రీని మనం వేడివేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఇది ఫేవరెట్ డిష్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నా video. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.